Hi friends, Associ for you YouTube channel ఆధ్వర్యంలో ఈరోజైతే మన కంటెంట్ వచ్చేసి అడవిలో ఉండే మూగజీవాలకు, వన్యప్రాణులకు, పక్షులకైతే నీటి సౌకర్యాన్ని కల్పించాలనే ఒక మంచి కంటెంట్తోనైతే ఈరోజు మనం అడవిలోకి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎంత దట్టమైన అడవి ఇది. ఇట్లాంటి ప్లేస్లోకి మనుషులు రావడం చాలా కష్టంగా ఉంటుంది. అట్లాంటిదైతే మనం ట్రాక్టర్ను తీసేసుకొని వచ్చేస్తున్నాము ఈ వన్యప్రాణుల కోసం. అయితే ఇక్కడ రెండు ఉన్నాయి ముంగట, ఆ రెండు తొట్లను అయితే నింపుకొని మనం వెళ్దాం ఫ్రెండ్స్.
మీద కొండ చూసినావా ఎట్లా ఉంది?
కొండలు చూసినారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయో.
ఎందుకు అసలు?
చూడండి ఫ్రెండ్స్, మా ట్రాక్టర్ డ్రైవర్ అయితే చాలా కష్టపడుతూ ఈ ట్రాక్టర్ని అయితే లోపలికి తీసుకురావడం జరుగుతుంది సార్. ఆ ట్రాక్టర్ పైన ఉన్నది ఇద్దరు డ్రైవర్లే ఫ్రెండ్స్, ఇద్దరు డ్రైవర్లను పెట్టుకొని వచ్చినాము.
ఏ రా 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 ఏ అదే ఏ
ఎందుకంటే ఈ అడవిలో డ్రైవింగ్ చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇంకో లొకేషన్కి అయితే వచ్చేసినాము అడవిలో. ఇది పెద్ద అడవిలోనైతే ఇది మధ్యలో ఉంది ఫ్రెండ్స్. మా సీనన్ననైతే చాలా కష్టపడుతూ ఆ నీళ్ళ తొట్టినైతే చాలా క్లీన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే ఎంత నీట్గా ఉండే విధంగా మనమైతే ప్లాన్ చేస్తామో ఈ వీడియోలోనైతే క్లీన్గా కనిపిస్తుంది. ఇక్కడ ఎంత నీట్గా అంటే మన ఇళ్ళలో ఉండే విధంగానైతే మనం ఇక్కడ నీళ్ళనైతే స్వచ్ఛంగా ఉండేటట్టు ఈ కుండీలను అయితే కడగడం అండ్ సిమెంట్ వేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఆ నీళ్ళనైతే పట్టుకోలేవు మరి.
క్లీన్ చేసుకుంటూ మనమైతే చూడండి ఫ్రెండ్స్, ఎంత డస్ట్ డస్ట్గా అంటే చాలా డస్ట్ డస్ట్గా ఉంది ఇదంతా. ఇదనైతే ఇట్లా గీకేసి మనమైతే దాన్ని నీట్గా చేసి ఇందులో వాటర్ నింపడానికి అయితే వచ్చినాం. మన సీనియర్ అయితే వాటర్ కూడా తాగుతుండు ఫ్రెండ్స్. అయితే నిండుగా ఫుల్ఫిల్గా నింపేసినాం ఫ్రెండ్స్ మనము. ఇక్కడనైతే రెండో లొకేషన్లో మన రెండు తోటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి వాటర్ నింపడం. సో ఇక్కడ నుంచి అయితే మనం ఇక అవుట్ అయిపోతున్నాం. సో ఈ వీటిలోనైతే నిండుగా నింపేసినాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం Ashushi for you YouTube channel ఆధ్వర్యంలో అడిబాట కార్యక్రమాన్ని అయితే చేపట్టినాం. ఈ అడిబాట కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే అడవిలో ఉండే మూగజీవాలను, వన్యప్రాణులను, పక్షులను అవి ఇది చాలా ఎండాకాలం కాబట్టి అవి నీళ్లు దొరకక ఎంత నీటి నీళ్లు లేక అలమటించి చచ్చిపోతున్నాయి కాబట్టి వాటి దూపనైతే దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన Ashushi for you YouTube channel ఆధ్వర్యంలోనైతే మనం అడవిలో గతంలో ప్రభుత్వం ఏదైతే ప్రొవైడ్ చేసిందో ఆ కుండలను అయితే మనం నీళ్లతో నింపి వాటి దాహాన్ని కొంతవరకైనా తీర్చాలనే ఒక ముఖ్య సంకల్పంతో మనమైతే ఈరోజు అడిబాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ఒక రెండు రోజుల ముందుగా మన అసోసియేట్ టీం మెంబర్స్ అయినటువంటి సీనన్న, అశోకు వాళ్ళిద్దరూ అడవిలో ఉన్న ఆ కుండ్లు ఎక్కడెక్కడైతే లొకేషన్లో ఉన్నాయో వాటిని వెతికి వెతికి రెండు రోజులు వెతికి పట్టుకొని ఒక మూడు నాలుగు లొకేషన్లను అయితే దొరకబట్టిరు. వాటిని అయితే చెత్త చెత్తగా అంత డస్ట్ డస్ట్గా పగిలిపోయి ఉండే వాటిని అయితే కొంచెం సిమెంట్ తీసుకుపోయి మన అసోసి ఫర్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలోనైతే మనం వాటిని మాడిఫై చేసి మంచిగా నీళ్లు ఎటు కూడా ఇనికిపోకుండా కిందికి కానీ సైడ్లకు కానీ కారిపోకుండా వాటిని అయితే కుండీలను మాడిఫై చేసి ఆరు రెండు రోజులు కష్టపడ్డ తర్వాత ఈ రోజు అయితే మనము వాటిలో నీళ్లు నింపనీకైతే అడవిలోకి వచ్చినాము. సో విజయవంతంగానైతే ఒక నాలుగు లొకేషన్లలో నీళ్ళనైతే రెండు రెండు తొట్లలో మొత్తం ఎనిమిది తొట్లలో మనమైతే నీళ్లు నింపేసినాము. ఆ వీడియోనైతే మనం ఇప్పటిదాకా చూసిందే. కాబట్టి ఇటువంటి మంచి మంచి వీడియోల కోసము మా అసోసి ఫర్ you YouTube ఛానల్ను అయితే అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోవడాన్ని కోరుతూ మీ అసోసి ఫర్ you.